నిర్మల్ జిల్లా basara జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయంలో వేకువజాము నుంచి అక్షర స్వీకార పూజలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, భారీ సంఖ్యలో భక్తులు తరలివచ్చి తమ చిన్నారులకు అక్షర అభ్యాసం చేస్తున్న పరిస్థితి మనం ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు. భారీ సంఖ్యలో ఇప్పటికే భక్తులు తరలి వచ్చారు. వివిధ ప్రాంతాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు తరలి వస్తున్న పరిస్థితి అయితే మనం ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు. ముఖ్యంగా చాలా మంది భక్తులు వచ్చారు. ఎక్కడి నుంచి వచ్చారమ్మ మీరు?
మేము వరంగల్. వరంగల్.
ఎట్లా ఉంది ఇక్కడ? బాగుందా?
చాలా బాగుంది.
ఇదివరకు వచ్చారా మీరు?
ఆ! వచ్చాం. వచ్చాం.
ఎట్లా ఉంది ఇక్కడ?
ఏంటండి మెయింటెనెన్సా? మెయింటెనెన్స్ అయితే అంటే క్లమ్జీగా ఉందండి. ఒక రకంగా చెప్పాలంటే ఆహ్, జనాలు మధ్యలో దూరిపోవడం, ఎంత ఇబ్బంది పడుతున్నారు కొంతమందయితే. పిల్లలకి చాలా సేపు త్రీ అవర్స్, ఫోర్ అవర్స్ లైన్‌లో ఉన్నా కానీ ఫుడ్ లేదు. అంటే ఏదైనా ఫుడ్ ప్రొవైడ్ చేస్తే బావుంటది.
వాళ్ళ ఇట్లా ఏమి ఇవ్వలేదా?
మేము సిక్స్కి వచ్చామండి morning, early morning five to five minutes to సిక్స్కి వచ్చాం.
పాలు ఒకటి ఇచ్చారు.
ఇప్పటికి లోపలికి అలౌ చేశారు. కానీ హండ్రెడ్
అంటే పాలున్నా సరిపోవు కదండీ అందరికీని.
పాలు ఒకటి ఇచ్చారండి పిల్లలకి.
అంటే చిన్నపిల్లలైతే ఓకే.
ఏదైనా టిఫిన్ ఏమైనా పెట్టుంటే బాగుంటుంది. చాలా మంది పిల్లలు ఏడుస్తూనే ఉన్నారు.
బాగున్నారా జనాలు?
చాలా ఎక్కువ మంది ఉన్నారండి. ఎర్లీ మార్నింగ్ త్రీ నుంచి స్టార్ట్ అయిందంట, ఫుల్ క్రౌడ్ అండి.
ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు, ఉదయం మూడు గంటలకు వచ్చిన వాళ్ళు ఇప్పుడు అక్షరాభ్యాసం కాడికి వచ్చినట్టుగా చెప్తున్నారు. ఆ పూజలు మనకు అందుబాటులో ఉన్నాయి. ఎట్లా ఉందండి? ఎంతమంది వచ్చారు ఇప్పటి వరకు? మీ అంచనా?
ఓం ఐం సరస్వతే నమః. మాఘమాసం అనగానే శుభదినములు కాబట్టి అందులో భాగంగా vasantha panchami ఉత్సవాలు అత్యంత వైభవంగా ఆలయం లోపల జరపబడుతున్నాయి. చాలామంది భక్తులు విశేషంగా వచ్చి అమ్మవారు దర్శించుకుంటున్నారు. అమ్మ ఆజ్ఞ లేనిదే ఏది కూడా చేయలేం కాబట్టి, చదువుల తల్లి కటాక్షం ఉంటేనే విద్యలో రాణించగలుగుతాం కాబట్టి ఈ క్షేత్రానికి వచ్చి తమ చిన్నారులకు అక్షర శ్రీకారాలు అమ్మవారి పాదాల చెంత చేయిస్తున్నారు. వారు వారి పిల్లలకు ఓం నమ శివాయ సిద్ధం నమః అని రాపిస్తే చాలు అమ్మవారిని అనుగ్రహం కలుగుతుంది వాళ్ళ వాళ్ళ ప్రగాఢ విశ్వాసం. కాబట్టి అమ్మవారి క్షేత్రంలో వచ్చి అమ్మవారు దర్శించుకున్నట్టయితే అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు కలుగుతాయి. అందులో ప్రత్యేకంగా అమ్మవారి జన్మదినం జన్మదినం కావడం వల్ల అమ్మవారికి నామాన్ని స్మరిస్తే ఓం ఐం సరస్వతే నమః అని స్మరిస్తే చాలు అమ్మ అనుగ్రహిస్తుంది. కాబట్టి భక్తులు చాలా సంఖ్యలో వచ్చి అమ్మవారు దర్శించుకున్నాడు. భక్తుల సౌకర్యార్థమై ఉదయం మూడు గంటలకే అక్షర శ్రీకారాలు ప్రారంభించడం జరిగింది. అందరికీ మూడు మండపాల్లో అక్షర శ్రీకారాలు చేయిస్తూ అమ్మవారి ఆశీర్వచనాలు అందిస్తున్నాం.
రెండు రోజుల నుంచి కూడా ఉందా? ఇంకా అంతకుముందు కూడా భక్తులు భారీగా వచ్చారు. ఇంతకు ముందు రెండు రోజుల ముందు కూడా
రెండు రోజుల ముందు కూడా చాలా భక్తులు వచ్చి అమ్మవారు దర్శించుకుంటున్నారు. అదే అదేవిధంగా తమ చిన్నారులకు అక్షర శ్రీకారాలు చేయిస్తున్నారు. వారందరికీ అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీస్సులు కలగాలి. సర్వే జన సుఖినో భవంతు.
ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు, అక్షర స్వీకార పూజల కోసం భారీగా భక్తులు తరలి వచ్చి తమ చిన్నారులకు అక్షరాభ్యాసాలు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీంతోపాటు పట్టు వస్త్రాలను జిల్లా కలెక్టరు అమ్మవారికి సమర్పించారు. ముఖ్యంగా సుదూర ప్రాంతాల నుంచి వేకువజామున వచ్చి క్యూ లైన్లలో బార్లు తీరిన పరిస్థితి. కొంతమంది అయితే సౌకర్యాల పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరికొన్ని చోట్ల క్యూ లైన్లో కొంత ఇబ్బంది పడుతున్నట్లుగా కొంతమంది చెప్తున్నారు. అయితే భారీ సంఖ్యలో భక్తులు వస్తున్నారు కనుక తగిన ఏర్పాట్లు అయితే తాము చేశామని అధికార యంత్రాంగం అయితే స్పష్టం చేస్తుంది. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, ఎన్టీవీ, Basara నుంచి.